ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ కార్యక్రమం కింద జగ్గయ్యపేట ci p venkateswarlu ఆధ్వర్యంలో విస్తృత తనిఖీలు నిర్వహించారు. నిబంధనలు ఉల్లంఘించి పొగాకు ఉత్పత్తుల్ని విక్రయిస్తున్న పద్దెనిమిది మందిపై కేసు నమోదు చేసి జరిమానాలు విధించారు. నిషేధిత మత్తు పదార్థాల్ని నిల్వ, అమ్మకం, రవాణా చేసేవారిపై చర్యలు తప్పవని సిఐ వెంకటేశ్వర్లు హెచ్చరించారు.
మాట్లాడండి. ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు జగ్గయ్యపేట సర్కిల్ పరిధిలోని జగ్గయ్యపేట, చిల్లకల్లు, వత్సవాయి, కనిగంటిప్రోల్లో ఉదయం పది గంటల నుండి ఈ విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్స్, దేవాలయాలు, స్టూడెంట్స్ ఉండేటటువంటి హాస్టల్ పరిధిలో సిగరెట్లు అమ్మినా, గంజాయి అమ్మినా, గంజాయి రవాణా చేసినా, గంజాయి సేవించినా వీటి మీద అవగాహన ఏర్పాటు చేయడం నిమిత్తం, అదేవిధంగా ఈ వీటిని అమ్మే వాళ్ళ మీద, అదేవిధంగా కొనుగోలు చేసే వాళ్ళ మీద, రవాణా చేసే వాళ్ళ మీద ఎన్డిపిఎస్ యాక్ట్ మరియు కోప్టా యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకునే నిమిత్తం ఈరోజు ఉదయం నుంచి ఈ విద్యా సంస్థలు, దేవాలయాలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పాన్ షాపులు, బడ్డీ షాపులు, క్యాంటీన్లు తనిఖీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఓపెన్ ప్లేస్లో స్మోకింగ్ చేసేవారి మీద కోప్టా యాక్ట్ సెక్షన్ ఫోర్ ప్రకారం పెనాల్టీ ఇంపోజ్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా నిషేధిత మత్తు పదార్థాలను అమ్మవద్దు, తరలించవద్దు, సేవించవద్దు. వీటిని అమ్మినా, సేవించినా, తరలించినా ఈ కఠినమైన శిక్షలు విధించబడతాయి. కాబట్టి ఇది ఒక సూచనగా భావించి ఈ విధమైనటువంటి నేరాలకు పాల్పడే వాళ్ళకి తస్మాత్ జాగ్రత్త.